హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ కుమారి. ఈరోజు మన వీడియోలో
సేమియా సగ్గుబియ్యంతో పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాం.
కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ సేమియా, ఒక గ్లాస్ పంచదార, 3 గ్లాసుల పాలు, కొద్దిగా జీడి పలుకులు, కొద్దిగా కిస్మిస్, 5 యాలకులు పొడి చేసుకున్నాను,
ఒక స్పూన్ సగ్గుబియ్యం.
ముందుగా 3 గ్లాసుల పాలని ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ మీద పెట్టి మరిగించుకుందాం. పక్కన ఇంకో స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు వేసి వేయించుకుందాం. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసి వేయించుకుందాం. ఇవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. అదే గిన్నెలో సేమియా కూడా వేసుకొని వేయించుకుందాం. ఇలా డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం అండి. అప్పుడే సేమియా మంచి tasty గా వస్తుంది. పాలు ఇలా పొంగు వచ్చిన తర్వాత అందులో 3 గ్లాసులు నీళ్ళు వేసుకుందాం. పాలు మరిగిన తర్వాతే నీళ్ళు వేసుకోవాలండి. రెండు కలిపి పెడితే పాలు ఇరిగిపోయే ఛాన్స్ ఉంది. కొద్దిగా వేడైన తర్వాత ఇందులో ఒక స్పూన్ సగ్గుబియ్యం వేసుకొని కలుపుకుందాం. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిన తర్వాత ఈ పాలని పక్కన వేయించుకున్న సేమియాలో వేసుకుందాం. ఈ సేమియాని పాలలో బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాతే పంచదార వేసుకోవాలండి. ముందు వేసుకుంటే సేమియా తొందరగా ఉడకదు. పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. తర్వాత యాలక పొడి వేసుకొని కలుపుకుందాం. ఒకసారి ఉడికిన తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న కిస్మిస్, జీడిపప్పు వేసుకొని కలిపి మూత పెట్టుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకుందాం.
అంతేనండి, రెడీ అయిపోయింది సేమియా పాయసం. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై శ్రీరామ్.